నమస్తే. ప్రస్తుతం మనం పరిగి నియోజకవర్గం స్థానికంగా రాంపూర్ గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. ఏదైతే సర్పంచ్ ఎలక్షన్ సంబంధించి ఈరోజు సాయంత్రం ఐదు గంటలతో ప్రచారం కూడా ముగియబోతా ఉంది. దానికి సంబంధించి సంపూర్ణంగా సో కాంగ్రెస్ పార్టీ మద్దతుతో కావచ్చు, సో చెక్కల తిరుపతయ్య గారు అయితే మనతో ఉన్నారు. సో వారి మాటల్లోనే వారు గతంలో కూడా రెండు సార్లు కంటెస్టెడ్ సర్పంచ్గా అయితే పోటీ చేశారు. సో ఇప్పుడు మూడోసారి హ్యాట్రిక్తో మరి విజయం వరిస్తుందా లేదా, సో వారి మాటల్లో మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొన్న డిసెంబర్ ఏడో తారీఖు ఎగ్జాక్ట్లీ రెండు సంవత్సరాలు కావస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. ఈ రెండేళ్లలో గ్రామంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి, రేపు గెలిచిన తర్వాత వారు గ్రామానికి ఏమేం చేద్దాం అనుకుంటున్నారు, సో ముఖ్యంగా వారు సర్పంచ్ బరిలో ఉండడానికి కారణం ఏంటి, ఇలా పలు అంశాలపై వారితో మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న.
అన్న నమస్తే.
సో మెయిన్ ముఖ్యంగా మీరు సర్పంచ్ అవుదామనే ఆలోచన రెండు ఇది మూడోసారి అంటే దాదాపు పదిహేను ఏళ్ళ నుంచి ఆ కోరిక ఎందుకు పోతలేదు మీకు?
నేను రాంపూర్ గ్రామ ప్రజలు తెలియనిది ఏమనగా, మా గ్రామం మా రాంపూర్ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమం చేయడానికి తోడ్పడడానికి అవకాశం నాకు ఒక్కసారి ఏమైనా అడుగుతున్న పబ్లిక్ని. అదేవిధంగా మా తెలంగాణ వచ్చినాక పదేళ్ళ టీఆర్ఎస్ ప్రభుత్వం పరిపాలన బాగాలేదు. ఆ ప్రభుత్వంలో ఎ- ఎటువంటి పనులు కాలేవు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రెండు రెండు సంవత్సరాల్లో మాకు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిండు, రేషన్ కార్డులు ఇచ్చిండు, అదేవిధంగా సన్న బియ్యం ఇచ్చిండు, ఇందిరమ్మ సీరియల్ ఇచ్చిండు, ఏ కరెంటు ఫ్రీ మీటర్లకు ఫ్రీ కరెంట్ బిల్లు ఇచ్చిండు.
సన్నబి కరెంట్
ఈ రాబోయే కాలంలో కూడా ఇందిరమ్మ ఇండ్లు కూడా కంటిన్యూ చేస్తామన్నారు. అదే బస్సు ఫ్రీ చేసిన గవర్నమెంట్ మా తన రాంపూర్ గ్రామ ప్రజలకు నలభై ఎనిమిది ఇండ్లు ఇచ్చిండు.
బస్సు బస్సు చింతలకు నలభై ఎనిమిది.
అదే జర్నల్లా పద్దెనిమిది ఇండ్లు ఇచ్చిండ్రు. నెక్స్ట్ లిస్ట్లో కూడా ఇండ్లు ఇస్తామని చెప్పిన ప్రభుత్వం మేము ఏ, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరితో మంచిగా ఉంటారు.
ఇప్పుడు దాదాపు నాలుగైదు మంది నామినేషన్ సర్పంచ్ అభ్యర్థులు ఉన్నారు రాంపూర్లో.
బాబా
వీళ్ళందరినీ కాదని చెక్కల తిరుపతయ్యకు ఒక ఓటర్ వేయాలంటే ఏం చూసి వేయాలి, ఎందుకోసం వేయాలి?
నేను ఇన్- ఇంతకుముందు రెండు సార్లు ఓడిపోయినా ఆ సానుభూతి ఉన్నది. నేను పబ్లిక్లో ప్రతి ఒక్కరితోని పోయి ప్రతి ఒక్క విషయం తెలుసుకుంటా, వాళ్ళకు కావలసిన సమయం కూడా కొ- కేటాయించి వాళ్ళ అందుబాటులో నేను ఉంటా సార్. ఇప్పుడు
సో
వాళ్ళ సమస్యలు కూడా
వాళ్ళ సమస్యలు కూడా తీ- తీ- తీర్చడానికే నా- నేను కృషి చేస్తా వాళ్ళకు.
ఇప్పుడు సర్ ఆల్రెడీ రెండు సార్లు పోటీ చేసారు.
అవు.
సో ఈ రోజుల్లో సర్పంచ్ ఒకసారి పోటీ చేసారంటే అన్ని విధాలుగా ఉండాలి. ఇంకా ఓపెన్గా చెప్పుకుంటే ఆర్థికంగా ఉండాలి, అన్ని రకాలుగా ఉండాలి. ఇప్పుడు మూడోసారి కూడా పోటీ చేస్తామంటా ఉన్నారు. అంటే ఎందుకు రాంపూర్కి సర్పంచ్ అవుదామనే ఆశ, ఆ కోరిక ఎందుకు ఉన్నది మీకు?
ఈ- నేను ఇంతకుముందు కూడా ఊరిని ఊరిలో సర్పంచ్ అవ్వడం నా కళ సార్. అది చేద్దామన్న ఒక కళ. దానికి రెండుసార్లు ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు కూడా మా గ్రామ రాంపూర్ ప్రజలని కోరుకుంటున్నాను సార్, ఒక్కసారి నన్ను సర్పంచ్ అవ్వమని అడుగుతున్నా వాళ్ళని.
సో రేపు గెలిస్తే ఏం చేద్దాం అనుకుంటున్నారు రాంపూర్కి? మీరు గెలిస్తే ఏం చేస్తారు డిసెంబర్ పదిహేడో తారీఖు తర్వాత?
ప్రజాసేవ ప్రజాసేవ గురించి.
నేను మా రాంపూర్ గ్రామ ప్రజలు తెలియదు ఏమనగా, నేను గెలిస్తే ప్రతి ఒక్కరు ప్రజాసేవ చేయాలనుకుంటున్నా సార్. నేనైతే ఇప్పటికీ అదే అదే విధంగా మా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఏ పథకాలు వచ్చినా ప్రతి ఒక్క పేదలకు అందేలా చేస్తాం సార్ మేము.
సో ఇప్పుడు మీరు ఇక్కడనే సో మీరు ఇక్కడనే పుట్టారు, ఇక్కడ పరిస్థితుల పైన పూర్తి అవగాహన ఉంది. ఇప్పుడు ప్రచారం కూడా ఈ రోజుతో పూర్తి కావస్తుంది. సో ప్రతి ఇంటికి పోయినప్పుడు, ప్రతి వార్డుకు పోయినప్పుడు మీరు ఏమేమి సమస్యలు జనాలు మీకు చెప్పారు, లేకపోతే మీరు ఏం గమనించారు సమస్యలు?
మా రాంపూర్ మా ఊరి ప్రజలు ప్రతి ఒక్కరూ మాకు ఇండ్లు కావాలి, మాకు జాగాలు లేవు, మేము ప్రతి ఒక్కరూ ఇండ్లు కట్టడం అడిగింది సార్ నన్ను. అదేవిధంగా ప్రభుత్వం నుంచి వచ్చే ఇండ్లు కూడా ప్రతి పేదలకు కంపల్సరీ ప్రభుత్వం నుంచి వచ్చిన ఇండ్లు కంపల్సరీ ఇవ్వగలుగుతాం మేము.
సో మొదటి ఫేజ్లో ఎన్ని ఇండ్లు వచ్చినాయన
మొదటి పేజ్లో పద్దెనిమిది ఇండ్లు వచ్చినాయి సార్ మాకు. అదే పేజ్లో ఎస్టీలు ఎక్కువ ఉన్నందుకు మాతోటి నలభై ఎనిమిది ఇల్లు ఇచ్చిండ్రు మళ్ళీ మాకు.
మళ్ళీ? సో
ఇప్పుడు సెక్ సెకండ్ విడత రాలేదు, ఇంకా సెకండ్ విడతలో కూడా ఇస్తాం.
మొదటి ఫేజ్లో ఇండ్లు వచ్చిన వాళ్ళు ఓకే, చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు.
అవునా,
మరి రెండో ఫేజ్లో ఇండ్లు వస్తాయి రావా, వస్తే ఎన్ని ఇండ్లు వస్తాయి, ఇట్లా చాలా మంది అనుమానాలతో ఉన్నారు. అసలు వాళ్ళకి మీరు ఏమైనా భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తారా?
ప్రభుత్వం నుంచి ప్రతి సంవత్సరము ఒక ఊరికి ఒక ఊరికి పద్దెనిమిది ఇండ్లు కేటాయించారు. ఒక నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు కేటాయించింది సార్. మా ఊరికి పద్దెనిమిది ఇండ్లు వచ్చినాయి. దాంట్లో మేము ప్రతి ఒక్కరికి పేదలకు, లేనోళ్ళకు, ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు ఇచ్చినాము. ఇప్పుడు వచ్చే దాంట్లో కూడా ప్రతి ఒక్కరికి పేదవాళ్ళకు చూసి ప్రతి ఒక్కరికి ఇండ్లు ప్రభుత్వం నుంచి వచ్చిన ఇండ్లని కంపల్సరీ మేము ఇస్తాము.
సో మరి స్థానిక ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి ఎన్ని ఇండ్లు తేయగలుగుతారు రెండో విడత?
మా మా గ్రామానికి వచ్చే ఇండ్లు రెండు బూతులు సార్ మాతోటి. ఒక బూతుకు తొమ్మిది ఇండ్లు అన్నారు, రెండు బూతులు కలిసి పద్దెనిమిది ఇండ్లు ఇచ్చిండ్రు ఫస్ట్ లిస్ట్లో. సెకండ్ లిస్ట్లో కూడా గవర్నమెంట్ ఏం చెప్పింది మాకు, ఒక్క బూత్కి అయితే ఎప్పుడైతే తొమ్మిది ఇండ్లు ఇచ్చినామో సెకండ్ దాంట్లో కూడా ఏ ఊరిని బట్టి మళ్ళీ పద్దెనిమిది ఇండ్లు ఇస్తామని చెప్పింది సార్ మాకు.
సో రెండో విడతలో కూడా పద్దెనిమిది రాబోతున్నాయి. ఇవి ఒక పద్దెనిమిది, అవి ఒక పద్దెనిమిది, సో మొత్తం ముప్పై ఆరు ఇండ్లు.
వస్తాయి సార్.
సో దాదాపు నలభై ఇండ్ల వరకు వస్తున్నాయి.
ఎస్టీలో కూడా సపరేట్ వచ్చినాయి సార్.
సెకండ్ బూత్లో ఎక్కువ వస్తాయి,
ఓకే.
ఎస్టీ ఎస్టీలో కూడా సపరేట్గా వాళ్ళకు నలభై ఎనిమిది ఇండ్లు ఇచ్చారు ఇప్పుడు వాళ్ళకు.
సెకండ్ లిస్ట్లో ఎక్కువ వస్తాయి.
సో ఇక్కడ చాలా కాలం నుంచి కావచ్చు కొంతమంది అయితే రాంపూర్లో రాజకీయాన్ని కొనసాగిస్తున్నారు. సో వాళ్ళని పడగొట్టుడు కావచ్చు, ఢీ కొట్టుడు తిరుపతి గారితో అవుతుందా ఈసారి?
అది పబ్లిక్లో చేతుల పని సార్. అది మేము ఏమనుకుంటున్నామంటే, నేను ఇంతకుముందు రెండు సార్లు ఓడిపోయినా పబ్లిక్లో ఉన్నా ఊళ్ళోనే ఉన్నా వాళ్ళతో ఢీకొనడానికి మాకు మా అన్న మా అన్నలు అందరూ కలిసి సపోర్ట్ చేస్తుండ్రు. వాళ్ళకి ఢీకొనడానికి అవకాశం ఉంది సార్ ఇప్పుడు.
సో ఇంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం లేకుండా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, అదే పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ఉన్నాడు. సో మీరు కూడా మూడోసారి పోటీ చేస్తారు, ఇవన్నీ కలిసి వస్తాయి అనుకోవచ్చా?
అవును సార్, అనుకుంటున్నాం కలిసి వస్తే కంపల్సరీ కలిసి వస్తాయి సార్. మేము దానికి ప్రయత్నం చేస్తున్నాం సార్ ఇప్పుడు.
సో ఇక్కడ ముఖ్యంగా రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, త్రాగునీటి సమస్య ఏమైనా ఉన్నాయా? ఏమన్నా ఆల్ క్లియర్?
ఇప్పటికైతే బ ఇప్పుడు కొంతవరకు చేసినాం సార్, ఇంతకుముందు చేసినాము. ఇప్పుడు కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఎమ్మెల్యే సార్ వారికి తీసుకుపోతాము. మాకు కొన్ని మోరీలు అవసరం ఉన్నది, సీసీ రోడ్లు అవసరం ఉన్నది, మట్టి రోడ్ కూడా అవసరం సార్. చేయక రెండేళ్ళు మూడేళ్ళు నాలుగేళ్ళకి వస్తున్నది. ఆ మట్టి రోడ్డు సాల్వ్ చేసుకోవాలి సార్ మేము మా ఊరు.
సో మీరు గెలిచిన తర్వాత సాధ్యమైనంత వరకు ఏ పని ఉన్నా ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి మాట్లాడి ఒక పరిష్కారం అయితే చేస్తారు.
చేస్తాం చేస్తాం సార్. మా పరిగి ఎమ్మెల్యే సాబ్ దానికి పోయి ఏం ఎటువంటి ఇబ్బంది ఉన్నా సార్ దానికి పోయి పని పని పరిష్కారం సాల్వ్ చేసుకుంటాం సార్ మేము.
స్థానిక ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఉంటారు? మీ గ్రామానికి ఏదైనా అవసరం వచ్చినప్పుడు పోయి చెప్పడానికి కావచ్చు, మీకు కానీ, సో ఎట్లా ఆయన సపోర్ట్ మద్దతు ఏ విధంగా ఉంటుంది?
మా పరిగి ఎమ్మెల్యే సార్ గారు ఎప్పుడు మాకు అందుబాటులో ఉంటాడు. ఏం ఏం అడిగినా కాదన్నాడు. ఏది ప్రతి ఒక్క విషయానికి మేము పోతాం సార్. మాకు స్పందన మంచిగా ఇస్తారు సార్ ఎమ్మెల్యే సార్.
అంతేనా?
నా పేరు లక్ష్మణ్.
సో ఎక్స్ ఎంపీటీసీ లక్ష్మయ్య గారు అయితే మనతో ఉన్నారు. సో వారి మాటల్లోనే సో రాజకీయంగా సో వారికి అనుభవం అయితే ఉంది. సో వారి మాటల్లో ఎల్లుండి జరగబోయే ఓటింగ్ సంబంధించి గ్రామం గురించి పలు సమస్యలు తెలుసుకునే ప్రయత్నం అయితే ఉంది. నమస్తే అన్న.
నమస్తే నమస్తే అన్న.
సో ఎట్లా ఉన్నాయి గ్రామంలో ఎలక్షన్ హడావిడి అయితే జోరుగా జరుగుతూ ఉంది. సో ఈ రోజుతో ప్రచారం కూడా ముగియబోతా ఉంది. సో ప్రజలకు మీరు ఇంటింటి ప్రచారంలో ఏం చెప్తున్నారు?
ఇంటింటి సార్ తమ్మి ఇంటింటి ప్రచారంలో మేము గట్టిగా ఏం చెప్తున్నామంటే, రెండుసార్లు ఓడిపోయిండు వాడు, ప్రజల్లో ఉంటాడు ఎక్కువ. మనిషి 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 వ్యక్తి మంచివాడు, ప్రజల్లో ఉంటాడు. ఎవరింటికాడ సమస్య వచ్చినా డైరెక్ట్ ఇంటికి పోయి మాట్లాడగలుగుతాడు. ఏదో నా ఇంటికాడ కూర్చుంటా, నా ఇంటికాడ నువ్వు రా అనే అహంకారం లేదు.
వాళ్ళ ఇంటికి వెళ్తారు.
వాళ్ళ ఇంటికి డైరెక్ట్ వెళ్తాడు. బైక్ దగ్గర ఇస్తే కార్ ఇంటికి పోతాడు. ఆడికి పోయి ఏమున్నా వాళ్ళని అడిగి తెలుసుకొని సమరసంగా మాట్లాడి నిదానంగా పరిష్కారం చేస్తాడు. గెలిచినాక వాళ్ళు నా ఇంటికి రా అనే భావన లేదు. ఏ చిన్న కార్యక్రమమైనా దగ్గరుండి సాల్వ్ చేస్తాడు.
రెండు సార్లు ఓడగొట్టారు రాంపూర్ వాళ్ళు, ఇంకా మళ్ళీ ఎందుకు తీ వీళ్ళతోటి అంటే అని చెప్పేసి ఎక్కడ అనిపిస్తలేదా?
రెండు సార్లు ఓడిపోయింది కాబట్టి ఈసారి అవకాశం ఇస్తామని పబ్లిక్, ఎందుకంటే వాడు రెండు సార్లు ఓడిపోయింది కాబట్టి సపోర్ట్ గట్టిగా లేకుండా అప్పుడు.
అవు.
ఇప్పుడు నేను ఎంపీటీసీ కానీ, మా అన్న కానీ, మా కృష్ణ కానీ, అధ్యక్షుడు పార్టీ అధ్యక్షుడు
కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ గ్రామాధ్యక్షుడు.
కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు సత్య గారు, వెంకటేష్, అందరు కార్యకర్తలు గట్టిగా సపోర్ట్ ఇచ్చారు ఈసారి. ఎందుకంటే పదిసారి జర ఇంత సపోర్ట్ లేకుండే, ఇప్పుడు భారీ సపోర్ట్ ఇచ్చినాము.
సో అందరూ సమిష్టిగా ఏమంటారు కదా, సో బరిలో ఉండబోతా ఉన్నారు.
భారీలో గట్టిగా సపోర్ట్ ఇచ్చినాము. అయితే కాకపోతే ఏంటంటే ఇప్పుడు మాకు కాంగ్రెస్ పార్టీ నుంచి మంచి సపోర్ట్ ఉంది కాబట్టి, కాకపోతే కాంగ్రెస్ పార్టీలో ముగ్గురు నిలబడ్డారు రాంపూర్లో,
అవు. సో మీ దాంట్లో మీదే పోటీ ఎక్కువైపోయింది.
ఎక్కువ అయిపోయింది. అయితే బీఆర్ఎస్ నుంచి ఒక్కరు నిలబడ్డారు, కాంగ్రెస్ నుంచి ముగ్గురు నిలబడ్డా కూడా మేము గట్టి పోటీ ఇస్తున్నాం. హండ్రెడ్ పాయింట్ గెలుస్తామని నమ్మకం కూడా ఉంది.
సో మరి మీ దాంట్లో ముగ్గురు నిలబడ్డప్పుడు ఓట్లు ఇచ్చేలే అవకాశం కూడా ఉంది కదా,
చీలే అవకాశం అంటే పార్టీ సింబల్ లేదు కాబట్టి అతని ఓట్లు కూడా మాకు వస్తాయనే నమ్మకం కూడా,
ఇంకా అవతల మీకే వస్తాయి అంటారు. మంచి నమ్మకంతో ఉన్నారు.
నమ్మకంతో. ఎందుకంటే వాడు ప్రజల్లో మంచిగా ఉన్నాడు. ఇక మనం అంతా కష్టపడతాం. ఇక నేను కూడా అంతా ప్రజల్లో, మా ఓట్లే పెద్దగా ఉన్నాయి, మా ఓట్లే ఉంటాయి బాగా గట్టిగా.
సో మీరు అంటే ప్రజలకు ఒక సేవ చేద్దామనే ఒక ఆలోచన ఉన్నది, మంచి పర్ఫెక్ట్. కానీ ఇప్పుడు అవతల వ్యక్తులకు ఆలోచనతో పాటు అన్ని విధాలుగా ఉన్నారు.
ఆ, అంటే మరి వాటన్నిటిని ఫేస్ చేసుడు అవుతుంది అంటారా?
ఖచ్చితంగా అవుతుంది, చేస్తాం.
ఉమ్, ఏమున్నా ముందరికి వెళ్ళేది.
ఏమున్నా ముందరికి వెళ్ళేది. రామ్మోహన్ రెడ్డి సార్ మంచిగా సపోర్ట్ ఇస్తాడు. అయితే ఫస్ట్ విడతలో కూడా పద్దెనిమిది ఇండ్లు ఇచ్చిండ్రు.
అవు.
మాకు చెంచోళ్ళకు ఇండ్లు ఎస్టీ సపరేట్గా చేసిండ్రు. అంటే మండలం మొత్తం ఇచ్చిండ్రు, మా ఊళ్ళో కాదు. మా ఊళ్ళకి నలభై ఎనిమిది ఇండ్లు ఇచ్చిండ్రు, చెంచోళ్ళకు సపరేట్ ఇచ్చిండ్రు. కాబట్టి ఇప్పుడు సెకండ్ విడతలో కూడా మాకు ఇరవై నాలుగు ఇండ్లు ఎమ్మెల్యే సబ్ కేటాయించాడు. అవి లిస్ట్ తయారు కూడా చేసినాం. కానీ అయితే ఈ కోడ్ పడ్డందుకు ఆగింది. అయితే ఎమ్మెల్యే సాబ్ కూడా కొద్దిగా నాకు ఫోన్ చేసి చెప్పిండు. నేను ఒకసారి అడిగినా, అయితే లక్ష్మయ్య ఇంకో పది ఇళ్ళు ఎక్స్ట్రా తీసుకోవా కానీ నాకు అన్నాడు. నన్ను రమ్మన్నాడు.
ఆ, ఉమ్,
అయితే ఈ ఎలక్షన్ కోడ్ పడి నేను పోలేను. ఎలక్షన్ కోడ్ పడ్డాక మా ఇందులో కూడా జర ఆయన ముగ్గురు పోటీ ఆయన నాకు మస్తు ఫోన్ చేసిండు.
ఉమ్,
నేను లక్ష్మయ్య చేస్తాను ఖచ్చితంగా అన్న, తిరుపతికి చేస్తాను గట్టిగా మాట ఇచ్చిన.
అవు.
అన్నాక ఎమ్మెల్యే సాబ్ మీ ఇష్టం ఏమైనా వేసుకుని మీ ఊరికి రానన్నాడు.
ప్రచారానికే రాలేడా?
రాను రాలేడు అసలు, రానన్నాడు.
ఆ, ఉమ్, అవు.
నేను వచ్చే వరకు ఇక నేను గెలిచిన వాళ్ళు ఎవరు నా వాళ్ళు అన్నాడు.
ఆ.
ఆ మాట చెప్పిండు.
సో గెలిపించుకొని పోతారు, మీరే సార్ దగ్గరికి వెళ్తారు.
అంతే, ఆయన అదే చెప్పిండు, గెలిచిన వాళ్ళు నా వాళ్ళు లక్ష్మణి నిన్ను రానాడికి అన్నాడు.
ఆ, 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 అవు.
సార్ నువ్వు రావాలన్నా, భీమిరెడ్డి సాబు రమ్మన్నా రాను అన్నాడు. ఎందుకంటే ఎవరితో వచ్చి ఎవరితో బదలమ్మద్దు, మీరు ఏమైనా వేసుకుంటారు అని అంటున్నాడు.
అవును, అదే.
ఈ మాట క్లారిటీ చెప్పేసిండు.
ఆ. సో ఇండైరెక్ట్గా మద్దతు మీకే ఉన్నట్లున్నది మరి.
ఇక నీకు తెలియదు సార్ ఇక అది మొత్తం మీద.
ఇది మీరు చెప్పేదాన్ని బట్టి చూస్తుంటే.
మేమైతే హండ్రెడ్ పాయింట్ గట్టి ప్రచారం చేస్తున్నాం, గట్టి ప్రచారం చేసుకుంటున్నాం.
ఆ. సో ఎల్లుండి డిసెంబర్ పదిహేడో తారీఖు ఓటింగ్ ఉండబోతా ఉంది మన రాంపూర్లో. గ్రామస్తులకు ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు?
గ్రామస్తులకు ఫైనల్గా కాకుండా ఇంతకుముందు చెప్పిన ఇప్పుడు చెప్పిన ఒకటే, తిరుపతి రెండు సార్లు ఓడిపోయిండు, ఒకసారి ఖచ్చితంగా గెలిపించాలని నమ్మకం అదే ప్రచారం చేస్తున్నాము.
ఉమ్.
ప్లస్ ఒకడు ఏం చేస్తాడంటే తిరుపతి ప్రజల మనిషి, ఓడినా గెలిచినా ప్రజలు ఉంటారు ఎప్పుడు వాళ్ళ ఇంటికాడ చుట్టాలంటే ఎవరికి కార్యమైనా దగ్గరుండి చేస్తాడు, ఇంటి మధ్యలో చేస్తాడు.
ఇంటి మనిషి లెక్క.
ఇది మాత్రం ప్రజలకు అంత తెలుసు. ప్రచారం చేసినా మేము వాళ్ళ పుట్టలు నాటకపోయింది, వాళ్ళ పుట్టల్లో ఇప్పటికే ఫిక్స్ అయిపోయింది, ఎవరికి వేయాలి ఓటు అనేది ఖాయమైపోయింది.
ఉమ్.
మాటలు నువ్వు చెప్తే నీ మాట వింటారు, నేను చెప్తే నా మాట వింటారు, కానీ హండ్రెడ్ పాయింట్ ఇప్పటికే ఫిక్స్ అయి ఖాయమైపోయింది ఓట్లు.
ఉమ్.
కాకపోతే ఎందుకంటే ఇక తిరుగుతున్నారు, వాళ్ళు తిరుగుతున్నారు, మేము తిరుగుతున్నాం, తిరగాలి.
ఇది చేయాలి కాబట్టి చేస్తున్నారు.
కానీ ఓట్లకు మాత్రం ఫిక్స్. తిరుపతి మూడు సార్లు ఓడిపోయాడు, ఈసారి మద్దతు ఉన్నది, రెండు సార్లు ఓడిపోయిండు, మళ్ళీ ఈసారి మద్దతు ఉన్నది, ఖచ్చితంగా గెలిపించాలని పబ్లిక్ కూడా డిసైడ్ అయింది, ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది.
ఉమ్. సో మెజారిటీ ఎంత అనేది పదిహేడో తారీఖు రోజు చూడాలి.
పక్క తెలిసిపోతుంది, ఆ రోజే తెలుస్తుంది ఎంత మెజారిటీ అనేది. మొత్తం మీద మెజారిటీనే బయటపడుతుంది సార్.
ఓకే గారి, అదేవిధంగా తి- తిరుపతయ్య గారి మాటల్లో. సో గ్రామానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ రెండేళ్లలో దాదాపు అభివృద్ధి కార్యక్రమాలు అయితే అవి ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ కార్డ్స్ కావచ్చు, సన్నబియ్య కార్యక్రమం గురించి కావచ్చు, సో సాధ్యమైనంత వరకు చేసే ప్రయత్నం అయితే చేసినాం. అదేవిధంగా రెండేళ్లలో ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే రాబోయే మూడు సంవత్సరాల్లో ఇంతకు మించిన అభివృద్ధి, సో మాకు అధిష్టానం కావచ్చు, అధికార పార్టీతోటి మంచి సత్సంబంధాలు ఉన్నాయి. వీటన్నిటిని ఉపయోగించుకొని రేపు రెండో ఫేజ్లో ఇందిరమ్మ ఇల్లు ఇంకొక పది ఎక్కువ కావాలన్నా స్థానిక ఎమ్మెల్యే గారితో మాట్లాడి గ్రామం కోసం కొట్లాడి మేము ఇండ్లను కానీ ఏ అభివృద్ధి కానీ ముందరకు తీసుకెళ్ళా సామర్థ్యం మాకున్నాయి కాబట్టి సో దాదాపు రెండు సార్లు కూడా తిరుపతి గారు పోటీ చేశారు కాబట్టి గ్రామస్తులందరూ వీటన్నిటిని ఆలోచన చేయాలి. సో గ్రామానికి సేవ చేయనీకి ఎవరు వస్తూ ఉన్నారు, గ్రామం మీద బతకనీకి ఎవరు వస్తూ ఉన్నారు, రాజకీయాల్లో సేవ చేయనీకి ఎవరు వస్తూ ఉన్నారు, రాజకీయాల్లో బతకనీకి ఎవరు వస్తూ ఉన్నారు, వీటన్నిటిని ఆలోచన చేసి సరైన వ్యక్తికి, సమర్థవంతమైన వ్యక్తికి రేపు సర్పంచ్ పదవి ఇచ్చినప్పుడే గ్రామం అనేది అభివృద్ధి విషయంలో ఇంకా ముందరికెళ్తుంది. అది ముఖ్యంగా సో అధిష్టానం అధికార పార్టీ మద్దతు ఉన్నప్పుడే ఇంకా ఏదైనా అభివృద్ధి, ఇది ఒక ఇందిరమ్మ ఇల్లనే కాదు, రేషన్ కార్డ్స్, రోడ్స్ కానీ ఏదైనా సరే. సో మనం వెళ్ళి స్థానిక ఎమ్మెల్యేతో కొట్లాడినప్పుడు మనం ఇక్కడ నుంచి మెజారిటీ ఇచ్చినప్పుడే ఇక్కడ పోయి గట్టిగా మాట్లాడగలుగుతాం. సో కాబట్టి వీటన్నిటిని ఆలోచన చేసుకొని రాంపూర్ ఓటర్స్ అందరూ డిసెంబర్ పదిహేడో తారీఖు రోజు సరైన వ్యక్తికి, సమర్థవంతమైన వ్యక్తికి ఓటు అనే ఆయుధం ద్వారా సర్పంచ్ అనే పదవి ఇస్తారని కోరుకుంటా ఉన్నాం. ఓకే, thank you అన్న. మంచి మెజార్టీతో గెలవాలని కోరుకుంటా ఉన్నాం.
Thank you sir.
ఇప్పుడు పేపర్స్ వస్తుందా?